మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు మన ఆగ మేఘాల మీద వచ్చి ఉద్దనంగా కూడా ఆ రోజు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిండ్రు 7 గ్రామాల ప్రజలు. సర్దాపూర్ మరియు పెద్దూరు ప్రజలు హైకోర్టు వరకు వెళ్ళి స్టేలు తీసుకొచ్చినా కానీ, ధర్నాలు చేసినా కానీ, కుల సంఘాలు తీర్మానాలు చేసినప్పటికి కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను స్టేని తొలగింపజేస్తూ బలవంతంగా ఆ 7 గ్రామాలను రగడు నుంచి మొదలుకుంటే చంద్రంపేట కానివ్వండి, చిన్నబోనాల, పెద్దబోనాల, సర్దాపూరు, జగ్గరావుపల్లి, పెద్దూరు వీటన్నింటిని కూడా బలవంతంగా మున్సిపాలిటీలో కలిపిన ఘనత ఎవరికి దక్కుతుందయ్యా అంటే ఇవాళ కేటీఆర్ గారికి అని చెప్పక తప్పదు. ఇవాళ కేటీఆర్ గారు వద్దనంగా ఆ రోజు ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తునిగా మారి తనకు అండదండగా ఉన్న అనుచరులను కూడా రియల్ ఎస్టేట్ దళారులుగా మార్చి ప్రభుత్వ భూముల నెపంతో ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఇలా ఈ 7 గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేసింది వాస్తవం కాదా అని వాళ్ళు నేను అడుగుతున్న. ఇవాళ ఎలక్షన్లలో భాగంగా కేకే మహేందర్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తరుణంలో కేకే మహేందర్ రెడ్డి ఈ 7 గ్రామాలను తప్పకుండా విలీన గ్రామాల నుంచి తీసేసి, మున్సిపాలిటీ నుంచి తీసేసి మళ్ళీ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దుతామన్న తరుణంలో ఆ రోజు మళ్ళీ ఆగ మేఘాల మీద వచ్చి నేను కూడా పునరాలోచన చేస్తా, మీ అందరితో మాట్లాడి 7 గ్రామాలను మళ్ళీ నేను గ్రామ పంచాయతీలుగా మారుస్తా అని చెప్పింది వాస్తవం కాదని చెప్తుంది. ఇవాళ ఇలా ప్రభుత్వం, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయింది. అలా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత ఇవాళ మళ్ళీ మహేందర్ రెడ్డి గారు అన్నారు కాబట్టి, మహేందర్ రెడ్డి గారు అఫిడవిట్ ఇచ్చిండు కాబట్టి ఆ అఫిడవిట్ని తీసుకొచ్చేదో తూతు మంత్రంగా పబ్బం గడుపుకోవడానికి మున్సిపాలిటీలో తీర్మానం చేయండి అని చెప్పుకుంటాం ఏంది. ఇవాళ ఇన్ని పాపాలు చేసిన నువ్వు మరి ఇలా ప్రజలకు ఏం జవాబు చెప్తావు? ఇవాళ నీ యొక్క అనాలోచితమైన చర్య వల్ల ఇక్కడ అనేక మంది ఆస్తి నష్టపోయినరు, ప్రాణాలు కూడా కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ నీ యొక్క అనాలోచితమైన చర్య వల్ల నువ్వు రోడ్లను వైడనింగ్ చేస్తా అని చెప్పి చెప్పిన అందులో పెద్దూరులో సలేంద్రి అంజయ్య ఆత్మహత్య చేసుకున్నాడు ఇవాళ ఇండ్లు కూలగొడతా అంటే. అదే మాదిరిగా పెద్ద భవనాల్లో శంకరయ్య అనే తను ఆత్మహత్య చేసుకున్నాడు అధికారుల యొక్క వేధింపులను భరించలేక. మరి వీరి ప్రాణాలను తీసుకొచ్చి ఇస్తావా అని చెప్పి నేను అడుగుతున్నా ఇవాళ. ఆ ధైర్యం నీకుందా? ఆ దమ్ము నీకుందా? ఆ కుటుంబాలకు కానీ ఆ ప్రజలకు కానీ ఇవాళ నువ్వు చేసిన చర్యకు, అనోచితమైన చర్యకు ఇవాళ పెద్దూరు నుంచి రగుడుదాకా నీ ముక్కు నేలకు రాస్తావా అని నేను అడుగుతున్నా ఇవాళ. ముందుగా ఆ ప్రజలకు క్షమాపణలు చెప్పి ముక్కు నేలకు రాసి నువ్వు ఇలా తీర్మానం గురించి ఆలోచించు. మేము ఎట్టాగు వాటిని విలీన గ్రామాలను గ్రామ పంచాయతీలు చేస్తామన్నాం. తప్పకుండా ప్రభుత్వ పరంగా మా యొక్క చర్యలు చేపడతాం. అధికారంలో ఉంది మేమే కాబట్టి చట్టపరంగా ఏం చేయాలనో వాటన్నింటిని కూడా చేసి నీ తీర్మానం ఇచ్చినా ఇయ్యకున్నా నీ తీర్మానం కేవలం నీ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ఉన్నది. నీ తీర్మానంతో మాకు ఒరిగేది లేదు, పెట్టేది లేదు. ఇవాళ మేము చేయాలని అనుకున్నప్పుడు నీ తీర్మానంతో ఎటువంటి అవసరం లేకుండానే మేము 7 గ్రామాలను గ్రామ పంచాయతీలుగా తీర్చే సత్వ మాకుంది ఇవాళ. ముందుగాల ఇవాళ నీ ఆలోచనను ఏదైతే మళ్ళీ పునరాలింపజేసుకొని ఇవాళ నా మీద రాజకీయ అభాండం మోపాలని చూస్తున్నావో దానికి ముందుగా నువ్వు 7 విలీన గ్రామాల ప్రజలకు నువ్వు క్షమాపణలు చెప్పాలి, ముక్కు నేలకు రాయాలి. వాళ్ళు జరిగిన ఆస్తి నష్టాన్ని కానివ్వండి, ఇలా ఇంత చాలామంది ఇవాళ అనేకమైన భయభ్రాంతులకు గురైంది. ఇలా నువ్వు తీసుకున్న భూములను కూడా తిరిగి వాళ్ళకి ఇవ్వాలని, నీ హయాంలో తీసుకున్న భూములను వాళ్ళకి తిరిగి ఇప్పించే బాధ్యత కూడా నీవే తీసుకోవాలి. ఇవాళ ల్యాండ్ పూలింగ్ పేరిట ఇవాళ ఒక రియల్ ఎస్టేట్ సంస్థగా మారి, ప్రభుత్వమే ఒక రియల్ ఎస్టేట్ సంస్థగా మారి అనేక మంది పేద ప్రజలను ఇవాళ అసైన్డ్ భూములు గత ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ హయాంలో అసైన్డ్ భూములు ఇస్తే వాటన్నింటిని కూడా ప్రభుత్వ భూములని ఇవాళ వాళ్ళందరినీ కూడా భయపెట్టించి మీకు ఎటువంటి నష్టపరిహారం రాదని చెప్పి భయపెట్టించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ వాళ్ళ భూములు లాక్కున్న వైనాన్ని ఇవాళ మేము అందరు కూడా ఈ ప్రపంచానికి అందరు కూడా తెలిసి వాళ్ళ ఆ భూములను ముందుగా వాళ్ళకు తిరిగి ఇప్పింపజేయాలి. వాళ్ళు నువ్వు ఇటువంటి అన్ని చేతులు చేసిన తర్వాత, ఇటువంటి చేతలన్నీ చేసిన తర్వాత నువ్వు ఈ తీర్మానాల గురించి ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి అలా నేను కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. లేనిచో మొన్ననే కర్రుగాసి వాత పెట్టిన నీ ప్రభుత్వానికి అక్కడ ఇక్కడ నువ్వు ఇలా సిరిసిల్ల పట్టణంలో అనేక మందిని అనేకమైన ప్రలోభాలకు గురి చేసి ఇవాళ ఇక్కడున్న బతుకమ్మ చీరల పేరిట ఇక్కడున్న సేట్లకు రావాల్సిన డబ్బులను, ఆసాములకు రావాల్సిన డబ్బులను ఆపి నీ గుప్పిట్లో పెట్టి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి నీ అధికారులను కూడా ఉపయోగించి నీవు ఏ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఇవాళ నువ్వు ఓట్లు దండుకున్నావో సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ కూడా తెలిసి వాళ్ళ ఇవాళ దీంతో పాటు ఈ విలీన గ్రామాల్లో నువ్వు ఆ విలీన గ్రామాలను మున్సిపాలిటీలో కలిపిన పాపానికి అక్కడ పనికి ఆహార పథకాన్ని చాలామంది కోల్పోయినారు. ఇలా పనికి ఆహార పథకాన్ని ఏదైతే గత 2-3 సంవత్సరాల నుంచి వాళ్ళు కోల్పోయినరో మరి ఆ పని దినాలకు కూడా ఇలా నువ్వు వెలకట్టి నువ్వు ఇస్తావా అని చెప్పి అలా ఇవాళ ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ ఇవన్నింటిని కూడా ముందుగా నువ్వు అన్నింటిని కూడా సరిచేసి వీటన్నింటిని కూడా క్షమాపణ కోరి ముక్కు నేలకు రాసి ఈ నష్టాన్ని పూడ్చి అప్పుడు నువ్వు ఈ తీర్మానం గురించి ఆలోచిస్తే మంచిగుంటుందని చెప్పి నేను కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. లేని పక్షంలో కేవలం నీ రాజకీయ లబ్ధి కోసం, నీ రాజకీయ ఉనికి కోసం నీవు చేస్తున్న ఎత్తుగడనే తప్ప ఈ 7 విలీన గ్రామాల ప్రజలపైన ఉన్న ప్రేమ కాదని చెప్పి కూడా దీని ద్వారా తేట తెల్లమైందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ ఈజీఎస్ పనులుంటే చాలా పనులు జరిగేటి ఇవాళ. ఎందుకంటే పనికిహార పథకం కింద ప్రభుత్వ పనులు పెట్టించి చెరువుల రిపేర్లు కానివ్వండి, కుంటల రిపేర్లు కానివ్వండి, వీటన్నింటిని కూడా చేసేవారు. మున్సిపాలిటీలో కలిసింది కాబట్టి ఆటోమేటిక్గా అందరు కూడా రియల్ ఎస్టేట్ సంస్థలన్నీ కూడా ఎగవాకి భూమును రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతులకి నెట్టి ఇలా ప్లాట్ల బిజినెస్ చేస్తారు. అందుకే చెరువుల ఆలన పాలన కూడా లేకుండా పోయింది. ఇవాళ అధికారులు కూడా ఎట్టాగు చిన్నబోనాల చెరువు కూడా ఇవాళ చిన్నబోనాల కూడా మున్సిపాలిటీలో కలిసిపోయింది కాబట్టి ఆ చెరువుతో పనే ఉందని చెప్పి ఆ రోజు చెరువు మరమ్మతులు చేయకపోవడం వల్ల ఆ కట్ట తెగి ఇలా మీరు ఏ విధంగా ఇక్కడ ఉపద్రవం ముంచుకొచ్చిందో మీ అందరికి కూడా తెలుసు. వీటన్నింటికి కూడా బాధ్యులు ఎవరయ్యా అంటే కేటీఆర్ అని చెప్పక తప్పది. అలా ఆ బాధ్యతను తీసుకొని తర్వాత దీని గురించి ఆలోచిస్తే మంచిగా ఉంటుందని చెప్పి వారికి మేము హితోపదేశం చేస్తున్నాం. మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం, ఇక్కడ కేటీఆర్ గారు ఈ ప్రాంత బిడ్డ కాదు, ఈ ప్రాంతానికి వచ్చిన ఒక దోచుకోవడానికి వచ్చిన దొంగ అని చెప్పి. ఈ ప్రాంతం మీద అతనికి ప్రేమ ఉండదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన బిడ్డ కాదు, ఈ ప్రాంతంలో ఎటువంటి ఆస్తి కానీ ఓటు కానీ లేని వ్యక్తి ఆయనే. కేవలం రాజకీయ లబ్ధి కోసం వచ్చే ఇక్కడ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి వచ్చిన వ్యక్తి అలా. అందుకే మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్న వేళ ఇక్కడ ప్రాంత ప్రజలకు ఎగువ మానేరు అనేది ఒక వరప్రదాయని. ఆ ఎగువ మానేరు ద్వారా గంభీరావుపేట మండలము, ముస్తాబాద్ మండలము, పాత తంగళ్లపల్లి మండలంలోని కొంత జిల్లాల వరకు కూడా ఎగువ మానేరు ద్వారా ఇవాళ మీకు అందరికి కూడా పంటలు వేసుకోవడానికి ఆస్కారం ఉండేది, సాగు చేసుకోవడానికి ఆస్కారం ఉండేది. ఇవాళ మారిన క్రమంలో దాని కెపాసిటీ 2 టీఎంసీలకే వచ్చి ఇవాళ ఇంచుమించు 14,000 ఎకరాల సాగుకు ఉపయోగపడే విస్తీర్ణాన్ని చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడ్డది.
ఏదైతే ఇక్కడ మలకపేట రిజర్వాయర్ ఉందో, మలకపేట రిజర్వాయర్ ద్వారా 9th package పనులు పూర్తి చేసి అప్పర్ మానేర్ డ్యామును నింపడం వల్ల సింగసముద్రం కానీ, గిద్ద చెరువు కానీ, అలాగే గంభీరావుపేటలో ఉన్న వివిధ చెరువులు నింపడం వల్ల తద్వారా ఆ నీటిని అప్పర్ మానేర్ డ్యాంలో నింపడం వల్ల ఈ 14,000 ఎకరాలకు ఒక హక్కుగా మాకు సంక్రమించే హక్కును కేటీఆర్ గారు ఇక్కడ ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డ కాదు కాబట్టి సవతి తల్లి ప్రేమతో ఎంతసేపు అటు 10th 11th 12th ప్యాకేజీలు పనులైతుంటే, అంటే రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్ పనులైతుంటే వాటిపైన ప్రేమ చూపించిండే తప్ప ఈ 9th package పనులపైన ప్రేమ చూపించలే. అలా వెరసి ఇవాళ ఏమైందయ్యా అంటే ఇవాళ అప్పర్ మానేర్ డ్యాంలో కేవలం 1.5 TMC water ఉన్నందున 10,000 ఎకరాలకు మాత్రమే ఇలా సాగు చేయడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇవాళ దీనిపైన నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఇలా ప్రజల బాగోగులు కానీ వ్యవసాయదారులకు బాగోగులు కానీ ఇలా పట్టించుకున్న పాపాన పోతలేడు. ఇవాళ ఇలా 13,000 ఎకరాల నుంచి 14,000 ఎకరాలకు నీరు అందాలంటే ఆ ప్రాజెక్టుకు మరొక 0.5 TMC నీరు అవసరం ఉన్నది. అలా ఆ 0.5 TMC నీరు కావాలంటే పైన ఉన్న మల్లన్న సాగర్లో ఎవరైతే మామ, వీళ్ళ బావ, నాయన వీళ్ళందరూ కలిసి సిరిసిల్ల ప్రజల నోట్లో మన్నుకొట్టి ఇవాళ ఈ 9th package పనులను ఆపి ఇవాళ 10th 11th 12th package పనులు పూర్తి చేసుకున్నారు. ఇవాళ ఇప్పుడు మాకు హక్కుగా సంక్రమించాల్సిన అదే ఇక్కడ మలకపేట రిజర్వాయర్లో నీళ్లు రిజర్వ్ ఉంటే మా హక్కుగా మేము ఇవాళ 0.5 TMC తీసుకెళ్ళి ఈ యొక్క 13-14 వేల ఎకరాలను సాగు చేయడానికి మాకు ఒక ఆస్కారం ఏర్పడేది. ఇవాళ హక్కును భిక్షగా మార్చడానికి కారకులు ఎవరయ్యా అంటే ఈ ప్రాంతానికి గత 15 సంవత్సరాలుగా పట్టిన పీడ కేటీఆర్ గారని చెప్పక తప్పదు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఎలగబెట్టిండు, 10 సంవత్సరాలు మంత్రిగా ఎలగబెడితే ఆఖరికి 9th ప్యాకేజీల్లో పెద్ద పనులు కూడా లేవు. అందులో ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ కూడా పెద్దగా లేదో, చిన్న చితక పనులు తప్ప వాటిని కూడా పూర్తి చేయకుండా అయిన నిర్లక్ష్య వైఖరి వల్ల ఇలా హక్కును భిక్షగా మార్చుకొని ఆ మల్లన్న సాగర్ నుంచి 0.5 TMC కొరకు ఇవాళ మేము చేతులు చాపాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి కూడా ఈయన పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకే అక్కడ రైతుల యొక్క కష్టాలను చూసి ఇవాళ బాధ్యతగా మేము ఓడిపోయినప్పటికి కూడా ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డను కాబట్టి, ఈ ప్రాంతంలో పెరిగిన బిడ్డను కాబట్టి నా ప్రాంత ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోవాలి కాబట్టి ఇవాళ ఆ 0.5 TMCని తప్పకుండా ఈయన నిర్లక్ష్యానికి గురైన అప్పర్ మానేర్ డ్యాముకు కూడా ఆ 9th package పనులు పక్కన పెట్టినప్పటికి కూడా మల్లన్న సాగర్ నుంచి కూడా తీసుకొచ్చి ఇవాళ మేము తప్పకుండా ఈ ప్రాంత ప్రజలైన ఈ గంభీరావుపేట, ముస్తాబాద్ మండలాల యొక్క రైతుల కష్టాలను తీర్చడానికి తీర్చి 13,000 ఎకరాలకు సాగునీరు అందించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం, చేస్తాం తప్పకుండా. 0.5 టీఎంసీని మల్లన్న సాగర్ నుంచి తీసుకొచ్చి ఇవాళ అప్పర్ మానేరు డ్యామ్ నింపి 2 టీఎంసీలో ఏదైతే 14,000 ఎకరాలకు వస్తుందో నీరు, ఆ 14,000 ఎకరాలను సాగులోకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.